అది చోడవరం అనే గ్రామం. ఆ గ్రామంలో ఉండే జగన్నాథానికి నలుగురు కొడుకులు. వారిలో ఆఖరివాడు విశాలుడు. పెద్దవాళ్ళు ముగ్గురు కష్టపడి చదువుకుని జీవితంలో స్థిరపడ్డారు. విశాలుడికి చదువు సరిగ్గా అబ్బలేదు. అందుకు కారణం అతడి మతిమరుపు. ఏమి చదివినా వెంటనే మర్చిపోవడం విశాలుడి సహజ గుణం. చదివే కాదు, అన్ని విషయాల్లోనూ అతడి మతిమరుపు అలాగే ఉండేది. స్నేహితులతో ఆటలాడితే దొంగ ఎవరో మర్చిపోయేవాడు. ఆటల గొడవలో తిండి గురించి మర్చిపోయేవాడు. తిండి తిన్నాక తిన్న విషయం మర్చిపోయేవాడు. పొరపాటున విశాలుడి తల్లి మళ్ళీ భోజనానికి పిలిస్తే మళ్ళీ వచ్చి భోజనం చేసేవాడు. డబ్బులిచ్చి సంతకు పంపిస్తే ఏమి కొనాలో మర్చిపోయేవాడు. తనకు తోచినవి కొని తెచ్చేవాడు. ఏవి ఎంత కొన్నాడో మర్చిపోయేవాడు. విశాలుడి తల్లిదండ్రులకు విశాలుడి మతిమరుపు గురించి బెంగగా ఉండేది. వాళ్ళు విశాలుడిని దగ్గరుండి శ్రద్ధగా చదివించినా అతడి జ్ఞాపక శక్తి మాత్రం మెరుగుపడలేదు. తలకు నిమ్మ నూనె మర్దనా కూడా చేయించారు. మతిమరుపు పోలేదు. సరస్వతి లేహ్యం తినిపించారు. వాడిలో ఏ విధమైన మార్పు రాలేదు. ఈ విధంగా విశాలుడికి పదిహేను సంవత్సరాలు నిండాయి. తల్లిదండ్రులకు వాడి స్థితి చూసి మరింత బెంగ పట్టుకున్నది. విశాలుడి అన్నలు మంచివాళ్ళు. వాళ్ళు తల్లిదండ్రులతో, మేము సుఖంగా ఉంటున్నాం, మనకున్న ఇరవై ఎకరాల ఆస్తి విశాలుడికే ఇచ్చేస్తాం. అందులో ఒక్క ఎకరం కూడా వాటా అడగకుండా మేము స్వయం కృషితో బ్రతుకుతాం. మీరు దిగులు పడకండి అని ధైర్యం చెప్పేవారు. అయితే విశాలుడి తల్లిదండ్రులు మాత్రం, మతిమరుపు మనిషికి ఎంత ఆస్తి ఉంటే మాత్రం ఏం లాభం, వాడిని మోసగించడం సులభం. మేమున్నంతకాలం పర్వాలేదు, కానీ ఆ తర్వాత మీరు మాత్రం ఎంతకాలమని వాడి బాగోగులు చూస్తారు. మీ సంసారాలు పెద్దవవుతాయి. ఎదిగిన పిల్లలు ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతకాలి తప్ప ఇతరుల మీద ఆధారపడకూడదు అని పెద్ద కొడుకుల వద్ద కళ్ళనీళ్లు పెట్టుకునేవారు. ఇలా ఉండగా ఆ గ్రామానికి ఒక యోగి వచ్చాడు. ఆయన ఎటువంటి సమస్యనైనా పరిష్కరించగలడని తెలిసి విశాలుడి తల్లిదండ్రులు ఆయనను దర్శించి విశాలుడి గురించి చెప్పుకున్నారు. ఆ అబ్బాయిని ఒకసారి నా వద్దకు తీసుకురండి, వాడి మతిమరుపు తగ్గించే ఉపాయం ఉందో లేదో పరిశీలించి చెబుతాను అన్నాడు యోగి. మరునాడు విశాలుడు తల్లిదండ్రులతో యోగి వద్దకు వెళ్ళాడు. యోగి విశాలుణ్ణి వెంటబెట్టుకుని సమీపంలో ఉన్న ఒక పూల మొక్క వద్దకు వెళ్ళాడు. ఆ మొక్కకు పసుపు రంగు పూలున్నాయి. కొమ్మలన్నీ ముళ్ళతో నిండి ఉన్నాయి. యోగి విశాలుడికి ఆ చెట్టు చూపించి, మొత్తం పన్నెండు పూలు కొయ్యి, ముళ్ళు గీరుకోకుండా జాగ్రత్త పడు, నీ మతిమరుపు తగ్గడానికి మంచి మందు చెబుతాను అన్నాడు. విశాలుడు ఎనిమిది పూలు కోసి తెచ్చి యోగికిచ్చాడు. ఆయన ఎన్ని పూలు కోయమన్నది వాడు మర్చిపోయాడు. జాగ్రత్తగా కోయకపోవడం వల్ల వాడి చేతి వేళ్లకు ముళ్ళు గీసుకుని కొద్దిగా రక్తం వచ్చింది.
అయ్యో, ముళ్ళు గీసుకున్నాయా? నేను చెప్పినా నువ్వు జాగ్రత్త తీసుకోక పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నావు. ఈ మొక్క ముళ్లకు కొసల్లో విషం ఉంటుంది. అయితే అది వెంటనే తన ప్రభావం చూపించదు. సరైన వైద్యం జరగకపోతే ఏడాది లోపల ఏ చిన్న జబ్బు చేసినా నీ ప్రాణం పోతుంది అన్నాడు యోగి. విశాలుడు కలవరపడి, ఈ విషయం తమరు నాకు ముందే చెప్పాల్సింది, మరి కాస్త జాగ్రత్త పడేవాడిని. అయినా నేను మతిమరుపు మనిషినని తెలుసుండి నా చేత పూలెందుకు కోయించారు అన్నాడు. యోగి చిన్నగా నవ్వి, అవన్నీ ఇప్పుడు అనవసరం. నేను నీకు పది గుళికలు ఇస్తాను. ప్రతిరోజు రెండు పూటల భోజనం కాగానే ఒక్కొక్క గుళిక చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు ఎనిమిది పూలు కోసావు కదా, వీటిని సాయంత్రం శివుడి గుడిలో ఇవ్వు. ఇలాగే మొత్తం ఐదు రోజులు రోజు ఎనిమిది పూల చొప్పున సాయంత్రం శివుడి గుడిలో ఇస్తూ ఉండు. ఇంకెప్పుడు చేతికి ముళ్ళు గీరుకోకుండా జాగ్రత్త పడు. ఒకవేళ గీరుకుంటే వెంటనే వచ్చి నాకు చెప్పు, అందుకు విరుగుడు చాలా కష్టం అన్నాడు. స్వామి, నేను అసలే మతిమరుపు మనిషిని, ఇవన్నీ మా అమ్మకు చెప్పండి, ఆమె చూసుకుంటుంది అన్నాడు విశాలుడు. యోగి అయిష్టంగా తలాడించి, ఈ విషయం నీకు నాకు తప్ప మూడో మనిషికి తెలిస్తే వైద్య విధానం పనిచెయ్యదు. అన్నీ నువ్వే స్వయంగా చేసుకోవాలి. మరొకసారి నువ్వేం చేయాలో చెబుతాను. ఆ తర్వాత ఏం చేయాలని నువ్వు కూడా నన్ను అడగకూడదు, గుర్తుంచుకో అన్నాడు. ఆ తర్వాత ఆయన విశాలుణ్ణి వాడి తల్లిదండ్రులకు అప్పగించాడు. వాళ్ళు విశాలుణ్ణి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ రోజుతో కలిపి సరిగ్గా ఐదు రోజులయ్యాక విశాలుడు తల్లిదండ్రులను వెంటబెట్టుకుని వచ్చి, స్వామి, మీరు చెప్పినవన్నీ ఒక్కటి కూడా పొల్లుపోకుండా చేశాను. ఇంకా ఏమి చేయవలసి ఉందో చెప్పి నా భయాన్ని తగ్గించండి అన్నాడు. ఇక అందరికీ అన్నీ తెలిసినా ఏం పర్వాలేదు, నువ్వేం చేశావో అన్నీ చెప్పు అన్నాడు విశాలుడితో యోగి. ప్రతిరోజు రెండుసార్లు భోజనం చేయగానే మీరిచ్చిన గుళికలు వేసుకునేవాణ్ణి. అలా మొత్తం ఐదు రోజులు చేశాను. రోజుకు ఎనిమిది చొప్పున పూలు కోసి సాయంత్రం శివుడి గుడిలో ఇస్తూ వచ్చాను. ఒక్కసారి కూడా చేతులకు ముళ్ళు గీరుకోనివ్వలేదు అన్నాడు విశాలుడు. ఆహా, ఐదు రోజుల క్రితం రెండంటే రెండుసార్లు చెప్పిన విషయాలను ఇంత బాగా గుర్తుంచుకొని అమలుపరిచాడు. మీ విశాలుడి మతిమరుపు పోయినట్టే కదా అన్నాడు యోగి విశాలుడి తల్లిదండ్రులతో. విశాలుడి తల్లిదండ్రులు ఆశ్చర్యపడి, తమరు చెప్పింది నిజమే, ఏం గుళికలు ఇచ్చారో కానీ వాటి మహిమ వాడి మెదడుపై అద్భుతంగా ప్రభావం చూపింది అన్నారు. యోగి నవ్వి, ఇందులో నా గుళికల ప్రభావం ఏమీ లేదు, అసలు తప్పంతా మీలోనే ఉంది, అందువల్లనే విశాలుడు ఇలా తయారయ్యాడు అన్నాడు. తర్వాత విశాలుడి తల్లిదండ్రులకు అర్థం కావడానికి ఆయన అసలు విషయాన్ని ఇలా వివరించాడు.
భగవంతుడు మనుషులందరికీ సమంగానే బుద్ధిని ప్రసాదించినా కొందరు బద్ధకస్తులు దాన్ని సక్రమంగా ఉపయోగించక అన్నింటికీ ఇతరుల మీదనే ఆధారపడతారు. లేత వయసులో ఆ బద్ధకం వల్ల కలిగే హాని వారికి తెలియదు. ఆ వయసులో అన్నీ నిర్లక్ష్యం చేసి అందుకు పెద్దయ్యాక విచారిస్తారు. విశాలుడు తెలివైన వాడే కానీ బద్ధకస్తుడు. అందుకని మతిమరుపు అలవాటు చేసుకున్నాడు. మతిమరుపు వాడికి ఎవరు ఏ పని చెప్పరు. మతిమరుపు వాణ్ణి ఎవరూ తప్పుపట్టరు. స్నేహితులు ఆటల్లో వాడి మీద జాలి పడుతున్నారు. ఆటల్లో ఓడిపోవడం వల్ల వాడికేం నష్టం అనిపించదు. అలాగే వాడికి ఏ అవసరాలున్నా అన్నలో తల్లిదండ్రులు చూసుకుంటున్నారు. తల్లి వాడికి పిలిచి భోజనం పెడుతుంది. మతిమరుపు తన ప్రాణాలు తీయవచ్చునని భయం కలగగానే వాడి జ్ఞాపక శక్తి అద్భుతంగా పనిచేసింది. వాడి బుద్ధిలో లోపం ఉందా లేక బద్ధకం నిర్లక్ష్యంతో మతిమరుపును కొని తెచ్చుకుంటున్నాడా అన్నది పరీక్షించడానికే నేను ఈ ఐదు రోజులు వాడిలో ప్రాణభయాన్ని కలిగించాను. వాడికి జ్ఞాపక శక్తి లోపం లేదని తెలిసింది కాబట్టి ఇక మీదట మతిమరుపు తొలగకపోతే విశాలుడి వాటా మూడెకరాల పొలం కూడా ముగ్గురు అన్నదమ్ములకు ఇచ్చేసి వీణ్ణి వాళ్ళ దయాధర్మ భిక్షంపై ఆధారపడి బ్రతకమనండి తప్ప మొత్తం ఆస్తినంతా వీడికి ఇచ్చే పొరపాటు ఆలోచన చేయవద్దు అన్నాడు యోగి విశాలుడి తల్లిదండ్రులతో. యోగి ఆ మాట అనగానే విశాలుడు అప్రయత్నంగా, నా వాటా మూడెకరాలేమిటి, ఐదు ఎకరాలు కదా అన్నాడు. యోగి చిటికెలు వేస్తూ నవ్వి విశాలుడి తల్లిదండ్రులతో, మీ విశాలుడికి మీ ఆస్తి ఎంతో అందులో తన వాటా ఎంతో కూడా స్పష్టంగా గుర్తుంది, గమనించారా అన్నాడు. విశాలుడిది మతిమరుపు కాదు బద్ధకం అన్న విషయం తెలుసుకున్న విశాలుడి తల్లిదండ్రులు యోగితో, స్వామి, మీ దయ వల్ల విశాలుడు తిరిగి మామూలుగా అయ్యాడు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము అంటూ యోగికి నమస్కరించి విశాలుడిని తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఆ తర్వాత విశాలుడిని ఏ మతిమరుపు బాధించలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.